మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to news line Telugu. నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఒక కొత్త దాని విధానం తీసుకొచ్చింది. మన C M relief fund, chief minister relief fund ఏదైతే ఉంటుందో, ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు కావచ్చు, ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు హాస్పిటల్ బిల్లుల కోసం వాటి కోసం సీఎంఆర్ఎఫ్కి అప్లై చేసుకుంటారు చాలామంది. దీనికి సంబంధించి ఒక ఆన్లైన్ వ్యవస్థని ప్రారంభించింది. ఇప్పటి వరకు ఆఫ్లైన్ ఉండే వ్యవస్థ, అంటే ఫిజికల్గా పోయి డాక్యుమెంట్లు సబ్మిట్ చేయడం, ఇదంతా ఆ ప్రాసెస్ అంతా ఫిజికల్గా జరిగేది. బట్ ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ వ్యవస్థను తీసుకొచ్చింది. అంటే ఒక వెబ్సైట్ ఇచ్చిర్రు CMRF సంబంధించి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయిపోయి మన డీటెయిల్స్ అన్నీ అందులో నమోదు చేయాలి. మన పేషెంట్ ఎవరైతే ఉంటారో ఆ పేషెంట్ సంబంధించిన వివరాలు, హాస్పిటల్ ఖర్చులు, ఇవన్నీ వాళ్ళ పూర్తి డీటెయిల్స్. మనకి ఇదివరకు ఏదైతే ఫిజికల్గా ఒక ఫామ్ ఉండేది CMRF అప్లికేషన్కి సంబంధించి, ఆ ఫామ్ని ఫామ్ ఫిల్ చేసేసి దాన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. సో మీకు ఆ ఫామ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తా. సో ఆ ఫామ్ ఫిల్ చేసే సమస్య ఇప్పుడు తీసేసి ఫామ్ ఫిల్ చేయడం కాకుండా కంప్లీట్గా ఆన్లైన్లో అప్లికేషన్, మన అప్లికేషన్ కావచ్చు, ఏమంటారు హాస్పిటల్ బిల్లులు అవన్నీ కూడా మనం స్కాన్ చేసేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినప్పుడు అది అధికారులు తీసుకొని దాన్ని మళ్ళీ హాస్పిటల్కి, హాస్పిటల్లో కూడా ఒక లాగిన్ ఉంటుంది, హాస్పిటల్ వాళ్ళకి అది వెళ్తుంది. వాళ్ళు దాన్ని చూసి అన్నీ క్లియర్గా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు అప్రూవ్ చేసినప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికి అప్రూవ్ చేస్తుంది. ఆ సీఎంఆర్ఎఫ్ని అప్రూవ్ చేసి పేషెంట్ ఎవరైతే ఉంటారో ఆ పేషెంట్ పేరు మీదనే చెక్ వస్తుంది. ఇంతకుముందు పేరు మీదనే వచ్చేది. అయితే ఇప్పుడు ఇంకొక అడిషన్ ఏం చేశారంటే అకౌంట్ నెంబర్ కూడా వాళ్ళదే పెడతారు. ఇప్పుడు ఆ పేషెంట్ ఎవరైతే ఉంటారో ఆ పేషెంట్ సంబంధించిన పేషెంట్దే అకౌంట్ నెంబర్ పెట్టేసి ఇందులో చెక్ వస్తుంది. ఆ చెక్కు డైరెక్ట్ తప్పుదారి పట్టకుండా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నది. కానీ ఇందులో కొన్ని సమస్యలు ఏమున్నాయనంటే, ఆన్లైన్లో అప్లై చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసినా కూడా M L A recommend M L A or M L C or minister వీళ్ళ recommendation letter compulsory. Recommendation letter తీసుకోవాలా. ఈ మెడికల్ బిల్స్కి మన అప్లికేషన్ పెట్టేసి అవన్నీ అటాచ్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలా. బ్యాంక్ డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఉంటాయి అందులో ప్రొఫార్మాలో. అవన్నీ డీటెయిల్స్ ఎంట్రీ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఏం చేయాలా, ఈ ఒరిజినల్ బిల్స్ ఏవైతే ఉంటాయో మనం హాస్పిటల్ ఏదైతే మనకు బిల్ ఇస్తారో ఆ ఒరిజినల్ బిల్స్ తీసుకొచ్చి హైదరాబాద్ సెక్రటేరియట్లో ఉన్నటువంటి సీఎం సీఎంఆర్ఎఫ్కు సంబంధించి సెక్రటేరియట్ బయట ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ మీడియా పాయింట్ ఆ పార్కింగ్ ఏరియాలో ఒక ఆఫీస్ ఉంటుంది సీఎంఆర్ఎఫ్కి సంబంధించి. అందులో సబ్మిట్ చేయాలి. ఫామ్ తీసుకొచ్చి అక్కడ సబ్మిట్ చేయాలి.
అప్పుడు ఫైల్ ఇక్కడ వీళ్ళు అప్రూవ్ చేసి దీన్ని మళ్ళీ వెరిఫికేషన్ కోసం ఎక్కడికి ఆ హాస్పిటల్ వాళ్ళకి రివర్ట్ చేస్తారు. సో వాళ్ళు అంతా ఓకే ఉంది, బిల్స్ అంతా ఓకే అని వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత అప్పుడు చెక్ వస్తుంది, చెక్ తయారవుతుంది. ఈ ప్రాసెస్ జరగడానికి ఒక గతంలో అయితే ఒక రెండు మూడు నెలలు పట్టవచ్చు, కొన్నిసార్లు ఆరు నెలలు, వన్ ఇయర్ పైన కూడా పట్టిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక్కడ సమస్య ఏముందంటే ఇప్పుడు ఇందులో దుర్వి దుర్వినియోగాన్ని అరికట్టడానికి ఇదంతా చేసినామని గవర్నమెంట్ చెప్తున్నది. కానీ ఖచ్చితంగా ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, రికమెండేషన్ లెటర్ కోసం వెళ్ళినప్పుడు ఇందులో కూడా ఆ M L A recommendation, M L C recommendation option పెట్టారు. చాలా వరకు అవినీతి ఎక్కడ జరుగుతుందని ఆరోపణలు ఉన్నాయి. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ రికమెండేషన్ లెటర్ కోసం ఎక్కడైతే వెళ్తారో అక్కడ వాళ్ళ చుట్టూ ఉండే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు. మొన్న కూడా రీసెంట్గా కూడా హరీష్ రావు గారి పిఏ అని చెప్పుకున్న ఒక వ్యక్తిని, వాళ్ళ దగ్గర పనిచేసిన, గతంలో పనిచేసిన ఒక వ్యక్తి ఇట్లనే చెప్పుకొని చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన అరెస్ట్ చేశారు. CMRF దగ్గర డబ్బులు తీసుకొని CMRF చెక్కులు ఇస్తున్నాడు అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు చేసిర్రు. ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి, ఆ వ్యక్తిని అరెస్ట్ చేసిర్రు. సో ఇట్లా ఎవరైతే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తులు డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది మేజర్ ఆరోపణ, సీఎంఆర్ఎఫ్లో జరుగుతున్నటువంటి మేజర్ ఫ్రాడ్ అది. ఇంకొకటి ఏంటంటే కొందరు నకిలీ బిల్లులు సృష్టించి అది చేస్తున్నారు అని చెప్పేసి. సో మేజర్గా ప్రజలకు డైరెక్ట్గా ఇంపాక్ట్ అయ్యేది ఈ ప్రజాప్రతినిధుల దగ్గర వెళ్ళినప్పుడు జరిగేది. సో మీరు ఇందులో కూడా CMRF అప్రూవల్ కావాలంటే ఖచ్చితంగా రికమెండేషన్ లెటర్ కోసం వెళ్తారు. రికమెండేషన్ లెటర్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకు మళ్ళీ సేమ్ ఇబ్బందులు ఉంటాయి కదా, ఎంతో కొంత ఇబ్బంది, వాడు అక్కడ ఉన్న వ్యక్తి లెటర్ రానివ్వడు, లెటర్ రెడీ అయినా చేతికి ఇవ్వడు. సో ఇక్కడ అవినీతి ఎక్కడ తగ్గినట్టు మరి? ఆ రిక రికమెండేషన్ రెఫరల్ లెటర్ ఏదైతే ఉన్నదో అది కూడా ఆన్లైన్లోనే చేస్తే దానిలో కూడా ఎమ్మెల్యే స్వయంగా ఆన్లైన్లో లాగిన్ అయ్యి అందులోనే అప్రూవల్ చేసేలాగా పెట్టేసి ఆ చెక్కు కూడా నేరుగా ఎవరైతే వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళడం, పోస్ట్లో వాళ్ళకు డైరెక్ట్ ఇవ్వడం, ఆ వ్యక్తులకు డైరెక్ట్గా చేరే పరిస్థితి ఉంటే ఇందులో అవినీతి జరగకుండా ఉంటుంది. బట్ జస్ట్ మీరు ఏం చేసిర్రు, ఇప్పుడు కొత్తగా ఒక వ్యవస్థను యాడ్ చేసిర్రు. అందులో ఏది ఆన్లైన్ అని ఒక వ్యవస్థను యాడ్ చేసిర్రు. పాత వ్యవస్థ యాజ్ it ఈస్గా అట్లే ఉన్నది, జస్ట్ కొత్తగా యాడ్ చేసిన వ్యవస్థ ఏంది, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఇందులోకి వెళ్ళి ఇందులో లాగిన్ అయిపోయి డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. ఇది ఒక్కటే కొత్తగా యాడ్ అయింది తప్పితే ఇందులో ప్రజలకు వెసులుబాటు ఏమున్నదో, ప్రజలకు తగ్గిన భారం ఏందో, ఈ అవినీతి ఎట్లా తగ్గుతుంది అనేది మాత్రం అర్థం కాని విషయం. ఎందుకు అంటే ఇక్కడ పాత విధానంలో అదే ఉన్నది, కొత్త విధానంలో జస్ట్ మీరు ఆన్లైన్లో ఎంట్రీ చేస్తున్నారు అంతే.
హాస్పిటల్లో వెళ్ళినప్పుడు కొందరు హాస్పిటళ్ళు డమ్మీ హాస్పిటళ్ళు ఉన్నాయి, ఫేక్ డాక్టర్లు ఉన్నారని చెప్పేసి అధికారిక లెక్కలే చెప్తున్నాయి. వాడు ఏం చేస్తాడు, ఎంతో కొంత తీసుకొని ఒకటి ఇస్తాడు, వాడు ఆన్లైన్లో ఉంటాడు, వాడు సంతకాలు పెట్టేస్తాడు, అక్కడ మీరు పంపినా కూడా ఆన్లైన్లో వాడు అప్రూవల్ చేసి పంపిస్తాడు. అప్పుడు ఎట్లా తగ్గుతుంది అవినీతి? ఫస్ట్ ఎక్కడ జరగాల, హాస్పిటళ్ళు నకిలీ డాక్టర్లు పెట్టి ఫేక్ హాస్పిటల్ నడిపించుకుంటూ భారీగా డబ్బులు దండుకుంటున్న హాస్పిటల్ మీద ఫస్ట్ చర్యలు తీసుకోండి. CMRF ఎక్కడ దుర్వినియోగం అవుతుందో అక్కడ ఫస్ట్ వాళ్ళ దగ్గర అడ్డుకట్ట వేయండి. ఆ తర్వాత మే మీరు ఎంపానల్ చేసినటువంటి ఈ ఆరోగ్యశ్రీ కావచ్చు, వీటికి కావచ్చు, ఎట్లయితే ఎంపానలింగ్ చేస్తారో దీన్ని కూడా అట్లా హాస్పిటల్ ఎంపానల్ చేయండి. రిజిస్టర్డ్ అయిన ఆరోగ్య శాఖ దగ్గర రిజిస్టర్ అయిన హాస్పిటల్స్ ఉంటాయి, ఆ హాస్పిటల్స్ని మీరు ఇందులో ఎంపానల్ చేయండి. చేసి ఇగో ఈ హాస్పిటల్ వీటిలలో ఇవి మాత్రమే నిజమైన డాక్టర్లు పనిచేస్తున్న హాస్పిటల్స్ అని చెప్పేసి ప్రజలకి అవగాహన కల్పించండి. డబ్బుల కోసం దొంగ హాస్పిటల్ పెట్టి నడిపించే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడ ఒక అడ్డుకట్ట వేయండి. మీరు ఫేక్ డాక్టర్లకి అడ్డుకట్ట వేసి ఒరిజినల్గా డాక్టర్ చదివి ఎంబీబీఎస్ చేసి, ఎండీ చేసి, ఎంఎస్ చేసి పనిచేస్తున్న డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ హాస్పిటల్స్ ఇవి ఇవి మాత్రమే కరెక్ట్గా మీకు ట్రీట్మెంట్ చేస్తాయి అనే అంశాన్ని ప్రజలకు ఫస్ట్ అవగాహన కల్పించండి. కల్పించి అక్కడ రిజిస్టర్ అయిన హాస్పిటల్స్ని మీరు దీనికి ఎంప మీరు ఇందులో ఎంపానల్ చేసుకొని ఇందులో పెట్టండి. మీరు ఆ హాస్పిటల్స్ అయితేనే యాక్సెప్ట్ చేసేలాగా ప్రజలు కూడా వాటికి వెళ్ళేలాగా అవగాహన కల్పించి మీకు అక్కడి నుంచి వస్తేనే ఇవి రిలీజ్ చేసేలాగా ఒక అక్కడ ఒక అడ్డుకట్ట వేయండి. నెక్స్ట్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల దగ్గర రికమెండేషన్ లెటర్లు వచ్చే దగ్గర డైరెక్ట్గా ఆన్లైన్లో అక్కడ కూడా ఆన్లైన్లో పెట్టేసి మళ్ళీ ఫిజికల్గా లెటర్ ఇవన్నీ కాకుండా అక్కడ కూడా ఒక ఆన్లైన్ వ్యవస్థ పెట్టండి. ఒక డిజిటల్ సైన్ విధానమో ఇంకొకటో పెట్టండి. ఇప్పుడు భూముల రిజిస్ట్రేషన్ దగ్గర వాళ్ళకి ఎట్లయితే డిజిటల్ సైన్ అవన్నీ పెట్టిర్రో వ్యవస్థ, ఇక్కడ కూడా అట్లాంటిది ఒక వ్యవస్థ తీసుకురండి ఇందులో. ఎందుకంటే లక్షలకు లక్షలు వేల కోట్ల రూపాయలు మీరు ప్రజలకు ఇస్తా ఉన్నారు CMRF కింద. సో అట్లాంటప్పుడు అవినీతి జరగొద్దు కదా. అందులో ప్రజలకు డబ్బులు వెళ్ళే దాంట్లో అవినీతి జరగొద్దు అనుకున్నప్పుడు మీరు కూడా ఇందులో ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ డిజిటల్ సైన్ విధానం ఒకటి తీసుకురండి. అప్పుడు డైరెక్ట్గా నేరుగా ఎమ్మెల్యే తంబ్ ఇంప్రెషనో ఇంకొకటో చేసినప్పుడు అది యాక్సెప్ట్ అయిపోతుంది, రిఫరల్ లెటర్ అందులో వచ్చేస్తుంది. సో అప్పుడు మీకు అప్లికేషన్ వస్తుంది. మళ్ళీ ఫిజికల్గా తీసుకొచ్చి ఇవ్వడాలు ఈ వ్యవస్థ అంతా పెట్టకుండా. ఎందుకంటే స్వయంగా నేను చాలా చూసిన ఇట్లా CMRF కోసం ఎక్కడెక్కడి నుంచో వంద రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఆదిలాబాద్ మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి సెక్రటేరియట్ కాడ పడిగాపులు కాసే వాళ్ళని చాలామందిని చూసిన. చెక్లో కరెక్షన్ చిన్న కర నేమ్ కరెక్షన్ ఉందని చెప్పేసి, ఈ నెంబర్ మొబైల్ నెంబర్ తప్పుపడిందని కావచ్చు, ఏంది చెక్ ఎక్స్పైర్ అయిపోయింది ఇట్లా జరిగిందని. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీరు చెక్ ప్రిపేర్ అయిపోతుంది ఎప్పుడో మూడు నెలలకు నాలుగు నెలలకు చెక్ ప్రిపేర్ అయిన తర్వాత ఎవరికి పంపిస్తారు? కన్సర్న్ ఎవరైతే రెఫరల్ లెటర్ ఇచ్చారో ఆ ఎమ్మెల్యేకి పంపిస్తారు, ఆ ఎమ్మెల్సీకి పంపిస్తారు.
ఆయన చూసుకోవాలి, అది రావడమే లేట్ వస్తుంది. చెక్ వ్యాలిడిటీ డేట్ చాలా తక్కువ ఉంటుంది మీరు పెట్టేది, ఆ తర్వాత చెక్ పనిచేయదు. సో అది ఆయన దగ్గర రావడం, ఆయన చెక్ చేసుకోవడం, ఆయన చూడడం, మళ్ళీ అది చూసుకొని అది తీసుకుపోయి ప్రజలకు ఇవ్వడం, మధ్యలో ఏదైనా ఎలక్షన్లు వచ్చినాయంటే అవి మూలన పడిపోవడం, అది డేట్ ఎక్స్పైరీ అయిపోవడం, చెక్ తీసుకుపోయి వాళ్ళు చూసుకోకుండా వేస్తే చెక్ బౌన్స్ కావడం, ఇట్లాంటివి చాలా రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా మన సెక్రటేరియట్ దగ్గర వెళ్ళి చూసినా ఇట్లాంటి సమస్యలతో చాలామంది ఉంటారు అక్కడ సెక్రటేరియట్ దగ్గర. ఆ ముందున్నటువంటి CMRF దాంట్లో ఏదైతుందో అక్కడ చాలామంది ఇట్లాంటి సమస్యలతోటే వస్తూ ఉంటారు, చెక్ బౌన్సులు కావడం, ఈ ఎక్స్పైరీ అయిపోవడం. సో ఇట్లాంటి సమస్యలు లేకుండా నేరుగా ఆ లబ్ధిదారుడి ఇంటికే వెళ్ళండి. లబ్ధిదారుడి ఇంటికే పోస్ట్లోనో ఇంకో విధానంలోనో లేకుంటే డైరెక్ట్ డబ్బులే లబ్ధిదారుడి అకౌంట్లో జమ అయ్యేలాగా ఇవ్వండి. లబ్ధిదారుడి నెంబర్ అకౌంట్ నెంబర్తో చెక్ ఇష్యూ చేయడం కాకుండా, ఎందుకంటే అక్కడ కూడా దుర్వినియోగం జరిగే అవకాశం ఉంది కదా. వేరే వాడు ఆ చెక్ దగ్గర పెట్టుకుని నాకు డబ్బులు ఇస్తేనే నేను చెక్ ఇస్తా అన్నప్పుడు ఖచ్చితంగా ఈయన లక్ష రూపాయలు వస్తే పదివేలు ఇరవై వేలు ఆ బాధితుడు మళ్ళీ రిటర్న్ పెట్టాలి కదా. హాస్పిటల్ ఆల్రెడీ పెట్టుకుని ఉంటాడు, మళ్ళీ ఇక్కడ పెట్టుకోవాలి, మనకి లంచం ఇవ్వాలి. సో ఇట్లాంటి సమస్య రాకుండా ఏం చేయాలా, డైరెక్ట్ అకౌంట్లో బాధితుడు ఎవరైతే ఉన్నారో, పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేలాగా వేయండి. మీరు అకౌంట్ నెంబర్ తీసుకుంటున్నామని చెప్తున్నారు, అకౌంట్ నెంబర్తో చెక్ ఇవ్వడం కాకుండా డైరెక్ట్ ఆ బాధితుడి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళేలాగా వేయండి. అప్పుడేమవుద్ది, పారదర్శకత అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎక్కడా కూడా హాస్పిటల్ దగ్గర అవినీతి ఉండదు, ఈ రిఫరల్ లెటర్లు వచ్చే దగ్గర అవినీతి ఉండదు, చెక్కు చేతికి వచ్చే దగ్గర అవినీతి ఉండదు. నేరుగా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటారు, ఆన్లైన్లోనే వెరిఫికేషన్ అయిపోతుంది, ఎమ్మెల్యే డిజిటల్ సైన్ అయిపోతుంది, బాధితుడి అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా ఆన్లైన్లో జరిగిపోతుంది. అలా కాకుండా ఫిజికల్ వ్యవస్థ పెట్టి మళ్ళీ ఇప్పుడు ఇందులో ఆన్లైన్లో పెట్టుకోవాలి, మళ్ళీ వచ్చి ఇక్కడ లైన్లో నిలబడాలి, చెక్ బౌన్స్ అయితే వచ్చి మళ్ళీ ఇక్కడ సెక్రటేరియట్లో లైన్ కట్టాలి, అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక లెటర్ రాసి వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు దాన్ని చెక్ వ్యాలిడేషన్ చేయడానికి ఒక రోజు టైం అడుగుతారు, రెండు రోజులు టైం అడుగుతారు, కొన్నిసార్లు సేమ్ డే ఇస్తారు, బట్ కొన్నిసార్లు ఒక రోజు రెండు రోజులు టైం అంటారు. అక్కడ ఎక్కడనో మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి ఎక్కడ వాడు వాడు ఎక్కడ ఉండాలి ఆ రెండు రోజులు, పేదోడు కాబట్టే పెట్టుకుంటాడు సీఎంఆర్ఎఫ్కి డబ్బులు లేక. సో మళ్ళీ వచ్చి వాడు తిప్పలు పడుకుంటా సెక్రటేరియట్లో ఎండల నీడల వానల తిరుగుకుంటూ ఉండాలి. సో అట్లాంటప్పుడు ఇట్లాంటి సంస్కరణలు చేయాలి. మీరు ఆన్లైన్ వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు కంప్లీట్ ఆన్లైన్ చేయండి. ఇప్పుడు చాలా వరకు హాస్పిటళ్ళు సర్వర్ మెయింటైన్ చేస్తున్నాయి, వాళ్ళ బిల్స్కి సంబంధించి ఏవైతే ఉంటాయో సర్వర్లో రికార్డు ఉంటుంది. సో మీరు దానికి యాక్సెస్ తీసుకొని అఫీషియల్గా అది ఫేక్ సర్టిఫికేట్, ఫేక్ ఎస్టిమేషనా లేకపోతే ఫేక్ బిల్సా, ఇవన్నీ మీరు ఆన్లైన్లో వెరిఫై చేసేసుకొని అక్కడ నుంచి డిజిటల్ సైన్ ద్వారా ఎమ్మెల్యే ఆర్ ఎమ్మెల్సీ రిఫరల్ అట్లా తీసుకొని ఇది చేసినప్పుడు ఒక అకౌంటబిలిటీ ఉంటుంది అన్ని చోట్ల.
కానీ మీరు కేవలం ఈ యొక్క వెబ్సైట్ తీసుకొచ్చిన తర్వాత వెబ్సైట్ తీసుకురావడం ద్వారా చెక్ మీద అకౌంట్ నెంబర్ వేయడం ద్వారా అద్భుతాలు జరిగిపోతాయి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జరగవు. ఎందుకంటే CMRF చెక్ల విషయంలో ఆల్రెడీ ఇప్పటికే ముందు నుంచి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతున్నది. ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మేము మీకు CMRF ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర అప్లికేషన్లు ఇప్పించడం, వాళ్ళతోని వాళ్ళ దగ్గర ఇంత పర్సంటేజ్ వసూలు చేసుకోవడం, ఆల్రెడీ దందా స్టార్ట్ అయిపోయింది చాలా చోట్ల, మా దృష్టి కూడా వచ్చినాయి చాలా. కాబట్టి ఇట్లాంటివి జరగొద్దు అంటే హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ఆన్లైన్ ఆన్లైన్లో కంప్లీట్ చేయాలి. ఓన్లీ అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టడం వల్ల ఉపయోగం లేదు. మళ్ళీ వాడు ఆ కట్ట ఫైల్ అంతా పట్టుకొని మీ దగ్గరికి రావాలి కదా. సో దీనివల్ల ఉపయోగం ఏమున్నది? మీరు పెట్టి ఆర్భాటంగా చెప్పుకోవడం తప్పితే ఇందులో కొత్తగా ఏం లేదు. కాబట్టి ఈ మార్పులు చేసినప్పుడు మీరు ఏదైతే నిధులు వృధా కావద్దు, తప్పుదారి పట్టద్దు అనుకుంటారో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అది ఒక క్రమ పద్ధతిలోకి వస్తుంది. కానీ ఇట్లాంటి జస్ట్ ఈ ఒక్కటి ఆన్లైన్ చేయడం వల్ల అకౌంట్ నెంబర్ మీద చెక్ మీద అకౌంట్ నెంబర్ వేసినంత మాత్రాన రాదు. సరే, మరి మేము లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఒక్కొక్కరికి ఇస్తున్నాము CMRF కింద, మరి మేము గ్రవ గవర్నమెంట్గా మేము పబ్లిసిటీ చేసుకోవద్దా? చేసుకోండి. మీ ప్రజాప్రతినిధి ఒక లెటర్ పట్టుకొని ఎట్లాగో దాన్ని శాంక్షన్ చేసిన ఒక లెటర్ ఉంటుంది కదా, ఆ లెటర్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఆ లెటర్ ఇస్తే ఆ ఫోటోలు దిగి మీరు పబ్లిసిటీ చేసుకోండి. మీ పబ్లిసిటీకి ఎక్కడ ఇబ్బంది ఉండదు, డబ్బులు అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. మీరు ఆ లెటర్ తీసుకెళ్ళి ఆ మీకు అప్రూవ్ అయినది వాళ్ళకి చెప్తే వాళ్ళ లెటర్ తీసుకెళ్ళి ఆ లెటర్ పెట్టుకొని ఫోటోలు పెట్టుకొని మీరు పబ్లిసిటీ చేసుకోండి. మీ పబ్లిసిటీకి ఎక్కడ ఇబ్బంది రాదు ఇక్కడ. సో ఇట్లాంటి సంస్కరణలు చేయండి తప్పితే కేవలం పిఆర్ స్టంట్ల కోసం పబ్లిసిటీ దానికోసం చేయడం వల్ల జనాలకు ఎట్లాంటి ఉపయోగం లేదు. Thank you మిత్రులారా.